మహాశివరాత్రి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలోని శివక్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. సిద్దిపేటలోని శివక్షేత్రమైన కోమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయం భక్తులు భారీ సంఖ్యలో వచ్చారు. దాంతో శుక్రవారం కోమురవెల్లి ఆలయ భక్తులతో కిటకిటలాడింది. అయితే పెద్ద పట్టణంలోని పసుపు బండారం కోసం ఎగబడిన భక్తులపై పోలీసులు లాఠీఛార్జ్ చేశారు.
నిమ్మకాయ నిమ్మకాయ అందుకోవడం.
ఇంకా సమయం చాలా ఉంది, ఇంకా సమయం ఉంది. భక్తులకి మనవి, భక్తులందరికీ మనవి, దయచేసి కూర్చోండి, జాగ్రత్తగా పంపించే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంకా సమయం ఉంది. కమలాకర్, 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 కమలాకర్.